ఎక్కడైతే ఉగ్ర స్థావరాలు ఉన్నాయో ఆ స్థావరాలన్నీ కూడా నిర్మూలించే దిశగా మన భారత ఆర్మీ చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. ఇటువంటి సమయంలో భారతదేశ ప్రజలందరూ కూడా కలిసికట్టుగా కలిసి ఆ భారత ఆర్మీకి మనం అందరం కూడా సపోర్ట్గా ఉండాలి. కానీ పాకిస్తాన్ మాత్రం భారతదేశం ప్రజల్ని పొట్టన పెట్టుకునే స్థితికి వెళ్తుంది. కానీ మన భారత ఆర్మీ మాత్రం ఎక్కడ కూడా పౌరులను ఇబ్బంది పెట్టకుండా ఎక్కడైతే ఉగ్రవాదులు ఉన్నారో ఆ ఉగ్రవాదుల స్థావరాల మీదనే దాడి చేసి వాళ్ళని హతమారుస్తుంది. ఇటువంటి చర్యని ప్రతి భారతీయుడు హర్షిస్తున్నాడు. ముఖ్యంగా మనము ప్రతి ఒక్కరు ఇటువంటి సమయంలో భారతీయులందరూ కూడా ఎంతో గట్టిగా ఆర్మీకి మన భారతదేశ ప్రజలందరూ కూడా సపోర్ట్గా ఉండాలి. జై భారత్.
భారతదేశం ఏదైతే గత 2 వారాల క్రితం గాయాల బారిన పడినటువంటి భారతదేశం యొక్క ప్రజల ఆవేదనకి ఈరోజు ప్రతీకార చర్యగా భారతదేశ ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాలపైన నిన్న రాత్రి అర్ధరాత్రి సమయంలో చేసినటువంటి మెరుపు దాడులు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశం అయ్యాయి. దానికి ఆపరేషన్ సింధూర్ అని ఈరోజు భారతదేశ ప్రభుత్వం దానికి నామకరణం చేయడం, భారతదేశ ఆర్మీ అదేవిధంగా గగనతలంలో నుంచి దాడులు చేశారు, ఆర్మీ నుంచి కూడా దాడులు చేశారు. ఈరోజు ఏదైతే ఎయిర్ ఫోర్సు, నేవీ, ఆర్మీ మూడు ఉన్నాయో ఆ సమన్వయంతో ఎటువైపు నుంచి ఏ అవాంతరాలు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఈరోజు భారతదేశ ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఏదైతే చంపి మన భారతీయ అమాయకులైనటువంటి పర్యాటకుల్ని మతం పేరు అడిగి మరి చంపి వారి యొక్క కేవలం మగవారిని చంపి ఈరోజు ఆడతల్లులు ఆడబడుచుల యొక్క నుదుటి బొట్టుని రాల్చేశారు ఈ ఉగ్రవాద ముష్కర మోకలు. ఆ సింధూరాన్ని వారి యొక్క ప్రతిష్టని నిలపడం కోసం వారి యొక్క ఉగ్రవాదుల యొక్క రక్తపు తిలకాన్ని ఈరోజు దేశం భరతమాత నుదుటి పైన రుద్ది ఈరోజు దానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు పెట్టి ప్రతీకార చర్యల్ని ఈరోజు భారతదేశం కూడా గర్విస్తూ ఉంది. ఇది గతంలో ఉన్నటువంటి భారతదేశం కాదు. ఈరోజు శాంతి ప్రవచనాల సమయం ముగిసింది. ఈరోజు పౌరుషాన్ని పరాక్రమాన్ని చూసేటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి భారతదేశం వైపు కన్నెత్తి చూడాలంటే ఎవరైనా సరే భయపడే విధంగా భవిష్యత్తులో కూడా దాడులు కొనసాగించాలా. ఉగ్రవాదమే అనేది లేకుండా ప్రపంచ శాంతికి భారతదేశం నుంచే మూలాలు పడాలా, బీజాలు పడాలని చెప్పి ఈరోజు భారతీయ పౌరులందరూ కూడా ఆకాంక్షిస్తూ ఉన్నారు. భారతీయ పౌరుల నుంచి కూడా ప్రభుత్వానికి పూర్తి సహకారం లభించాలని చెప్పి కూడా మేము ఆశిస్తూ ఉన్నాం.
పహల్గాం దాడి జరిగింది మన అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది అమాయకుల్ని పొట్టన పెట్టుకున్న సందర్భం చూసాం మనం. ఈ నేపథ్యంలో మన సెంట్రల్ గవర్నమెంట్ టీము అందరూ కలిసి వాళ్ళని ఈ టెర్రరిస్ట్ స్థావరాలని అటాక్ చేయాలని ఒక కాంక్రీట్ స్టెప్ తీసుకుని అందరూ కలిసి నిన్న రాత్రి ఉగ్రవాద స్థావరాలన్నీ అటాక్ చేసి మొత్తం ధ్వంసం చేసిన ఈ సందర్భంలో గవర్నమెంట్ అభినందిస్తూ ఇంకాస్త ముందుకెళ్ళి ఇంకాస్త మరీ ఎఫెక్టివ్గా ఇంకాస్త కూడా అన్ని స్థావరాలని ఏరివేసి ఉగ్రవాదాన్ని అణిచివేయాలని దీన్ని ఇంకాస్త కొనసాగించి ఇది అంతం అయ్యేదాకా దీన్ని ముందుకు సాగించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ ఆపరేషన్ ఎలా ఉండాలంటే, ఈ ఆపరేషన్కి ఇప్పుడు ప్రస్తుతానికి సింధూర్ అని పెట్టారు. ఇంకాస్త దీన్ని ఈ దాడిని చూసి, మనం చేసిన ఈ రిటాలియేషన్ చూసి అందరూ కూడా మిగతా టెర్రరిస్ట్ ఉగ్రవాదులు కానీ ఎక్కడున్నా కూడా ఇది ఒక గుణపాఠం కావాలి. ఇది ఎందుకంటే దీన్ని అంతమొందించబోతే ఈ not only ఇండియానే కాదు, ఎక్కడికైనా ఇది ఒక ప్రమాదమైన సూచిక. అందువల్ల అందరూ కూడా దీన్ని ముక్త కంఠంతో అన్ని దేశాలు కూడా దీన్ని సమగ్రంగా ఉండి సపోర్ట్ చేసి ఇంకా ఉగ్రవాదం అనేది భయపడే విధంగా ఆ టెర్రరిస్టులకు కానీ దాన్ని సపోర్ట్ చేసే దేశాలకు కానీ ఇది ఒక దిక్సూచిగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
పాకిస్తాన్లో వాళ్ళని ఉగ్రవాదుల్ని దాదాపు 60 మందిని ఈరోజు చంపేయడం అనేటటువంటిది ఈ విధమైనటువంటి పద్ధతుల్లో జరుగుతున్నాయి. పాకిస్తాన్ ఇప్పటికే ప్రకటన చేసింది, మేము బార్డర్లోనే కాదు ప్రజలను కూడా చంపేస్తామనేటటువంటి పద్ధతుల్లో అనేకమైనటువంటి ప్రకటనలు ఇప్పటికీ చేస్తున్నాయి. అక్కడ ఉండేటటువంటి దేశ అధ్యక్షులు కానీ అక్కడ ఉండేటటువంటి అనేక మంది ఈ విధమైనటువంటి పాకిస్తాన్ రాష్ట్రం దేశం నుంచి ప్రకటనలు చేస్తున్నారు. మేము రక్తపు ఏరు పారిస్తాం అనేటటువంటి ఒక రెచ్చగొట్టేటటువంటి ధోరణిలో ఈరోజు ప్రకటన చేసేటటువంటి పరిస్థితి ఉంది. దానికి ధీటుగా మన ఉండేటటువంటి వాళ్ళు ఈరోజు దాదాపు 60 మందిని హతమార్చి.